Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, దసరా అయితే ప్రజెంట్ దగ్గరకు వచ్చింది. మీకైతే మంచి తక్కువ బడ్జెట్లో మంచి క్వాలిటీ శారీస్ మన మణికంఠ సిల్క్ శారీస్ వాళ్ళు కల్పిస్తున్నారు. మనం వచ్చేసి ప్రజెంట్ ధర్మవరం సత్యసాయి డిస్టిక్ ఆంధ్రప్రదేశ్ అండి. స్టార్టింగ్ మీకు థౌసండ్ రూపీస్ నుంచి ఇంకా ఎంత కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటుంది. లేట్ చేయకుండా మరి కలెక్షన్స్ అయితే చూసేద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch. చూడండి, ఇక్కడ స్టాక్ అంతా ఈ విధంగా ఎక్కువ ఉంటుందండి. ఇవి వచ్చేసి పేస్టల్ కలర్స్ ఉంటాయి, సెమీ ఉంటాయి, పట్టు ఉంటాయి. ఇవి వచ్చేసి పవర్ లూమ్స్, ఇక్కడ ప్యూర్ ఉంటాయి. మీకు శారీస్ కలెక్షన్స్ అయితే చాలా ఉంటాయండి. సరసమైన ధరకు మంచి క్వాలిటీ శారీస్ అయితే ప్రజెంట్ శ్రీ మణికంఠ సిల్క్ శారీస్ వాళ్ళు కల్పిస్తున్నారు. చూడండి, స్టాక్ అంతా చాలా బాగుంటుంది. కలెక్షన్స్ అయితే ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తుంటారు. లేట్ చేయకుండా కలెక్షన్స్ అయితే చూసేద్దాం. ఓకే అండి, ఇంకా శారీస్ చూడండి. ఇవి వచ్చేసి మీకు లక్కీ డ్రా ఆఫర్ అనమాట. అన్న ఛానల్ని శ్రీ మణికంఠ సిల్క్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని అయితే.
మణికంఠ సిల్క్స్
ఇలా మీరు శారీస్ అయితే విన్ అవ్వచ్చు అనమాట. మీరు చేయాల్సిందంతా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫైవ్ మెంబర్స్కి షేర్ చేసి, షేర్ చేసినది సబ్స్క్రైబ్ చేసినది స్క్రీన్ షాట్ తీసుకొని కనిపిస్తున్న నెంబర్ అన్నదే అనమాట, వాట్సాప్ చేయండి. అలా మంత్లీ ఒకసారి అయితే మన ఛానల్లో రివీల్ చేస్తారు లక్కీ డ్రా. ఒకరైతే విన్ అయ్యే ఛాన్స్ అనమాట. ఇద్దరికన్నా ఆఫర్ ఇచ్చేది ఒకరికా.
ఇద్దరికి ఇద్దరికి ఇస్తాం రెండు శారీస్. ఎందుకంటే ఒకటి అన్న వాళ్ళ కోసం జబర్దస్త్ ఛానల్ కానీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలా కొత్త వాళ్ళు కానీ.
Thanks అన్న.
రెండోది వచ్చేసి శ్రీ మణికంఠ సిల్క్స్ మా షాపు సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ కానీ. మీకు రెండు శారీస్ లక్కీ డ్రాలో మీకు ఇస్తాం.
రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒకటి మంది, ఇంకోటి అన్న వాళ్ళది.
మాదైతే ఒక ఫైవ్ మెంబర్స్కు చేసుకోండి.
రెండు
మాది కొత్త ఛానల్ కాబట్టి పోస్ట్ ఇవ్వండి.
కొంచెం బూస్టప్ ఇవ్వండి, మీ వల్లే ఇంకా కొంచెం ఎంకరేజ్ చేయండి
మన ఛానల్లో ఎప్పుడు కొత్త అప్డేట్స్ ఎప్పుడు ఇస్తూ ఉంటాం, వారం వారము
ఇస్తూ ఉంటారు. అదైతే స్క్రీన్ షాట్ పెట్టండి, ఓకేనా? ఇంకా అలానే ఇంకా కలెక్షన్స్ అయితే చూద్దాం,
లేటెస్ట్ డిజైన్స్ అన్నీ మనం చూపిస్తాం.
చాలా బాగుంటాయి, మళ్ళీ మిస్ అవ్వద్దండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనము స్టార్టింగ్ ప్రైజు వెయ్యి రూపాయల నుంచే ఇస్తున్నాము. స్టార్టింగ్ వెయ్యి రూపాయలే. దీనికైతే షిఫ్టింగ్ ఛార్జెస్ ఉంటుంది. దీనికంటే ఎక్కువ కాస్ట్ దానికి ఫ్రీ షిఫ్టింగ్ అని ఇస్తాము. ఫస్ట్ మనం స్టార్టింగ్ ప్రైజు ఎందుకంటే థౌజండ్ రూపీస్ దసరా కోసమని ఆఫర్ మాత్రం పెడుతున్నాము.
థౌజండ్ రూపీస్
ఇవి స్టాక్ ఉన్నంత వరకు ఇవ్వగలము, మళ్ళీ అడిగితే ఇవ్వలేము. ఇవి స్టాక్ ఉన్నాయి థౌజండ్ రూపీస్లో.
ప్రజెంట్ అయితే ఇప్పుడు ఉన్నాయన్నమాట. మళ్ళీ మీరు వెంటనే తీసుకోండి, చాలా మంది చేసుకుంటారు, అయిపోతాయి.
మళ్ళీ లేట్గా అంటే ఇవి మళ్ళీ దొరకవు మీకు ఈ స్టాకు.
ఎవరు తీసుకుంటే వాళ్ళకే. చూడండి కలెక్షన్స్, ఒకటి ఓపెన్ చేయను,
ఒకటి శారీ మొత్తం చూపిస్తాను. మొత్తం అన్నీ ఇలాగే ఉంటాయి. ఇంకా శారీస్ డిజైన్ అంతా దీంట్లో కలర్ సెట్ ఇదంతా.
డిజైన్ అంతా, దీంట్లో కలర్స్ అన్న మొత్తం. ఇది వచ్చేసి పళ్ళు అండి,
పళ్ళు
బిగ్ బార్డర్ అన్న,
బిగ్ బార్డరే అంతా.
బ్లౌజ్ ఇదన్నా అదే, ఆహా
ఇది blouse, blouse silver border.
Silver colour border అనమాట.
బిగ్ బార్డర్,
బిగ్ బార్డర్లో చాలా బాగుంటుంది డిజైన్ అంతా. శారీ మొత్తం ఇలా వస్తుంది అనమాట.
బాడీ కలర్ డిజైన్ చూడండి ఎక్సలెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
Only thousand rupees.
Thousand rupees starting. ఎందుకంటే మనం కొత్త ఛానల్ ప్రారంభించిన సందర్భంగా ఈ స్టార్టింగ్ థౌజండ్ నుంచే ఇవ్వాలని. ఇవి మామూలుగా అయితే టూ థౌజండ్ అమ్మే అమ్మేటివి.
ఓహో, ఆ ప్రైస్ శారీస్.
ఇది కానీ ఆఫర్ మాదిరిగానే మేము ఇస్తున్నాం మా కస్టమర్స్ కోసం.
అవును, వెంటనే ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి ఆఫర్స్ అయితే అన్ని ఇస్తున్నాడు. దీనికోసమన్నా చేసుకోండి ఫస్ట్. మీరు బూస్టప్ ఇస్తే మంచి మంచి వీడియోస్ మీ ముందుకైతే తెస్తాడు. కలెక్షన్స్ అయితే నెంబర్ ఆఫ్ ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా సిల్వరే కాదు కాపర్ కూడా ఉంది మీకు. బార్డర్ వచ్చేసి డిజైన్ కూడా ఎక్సలెంట్,
ఎక్సలెంట్గా ఉంటాయి.
కలర్స్ కూడా చాలా ఉన్నాయి. ఓన్లీ థౌజండ్. ఇందులో ఏదన్నా తీసుకోండి. ఆన్లైన్ కూడా ఇస్తున్నావునా?
ఆన్లైన్ ఇస్తున్నాం.
ఆన్లైన్ ఆఫ్లైన్ ఉందండి రెండు. షిప్పింగ్ అయితే additional, ఫోన్పే అంతా మీకు ట్రస్టెడే, చేయండి వెంటనే.
Google Pay Google Pay or PhonePe ఏదైనా ఒకటే నెంబర్కే ఉంది.
షిప్పింగ్ అయితే అడిషనల్గా వస్తుంది, అదైతే గుర్తుపెట్టుకోండి.
మళ్ళీ ఎక్కువ కాస్ట్ దానిలో ఫ్రీగానే ఇస్తాను నేను.
అవునండి,
ఇవి ఎందుకంటే మనం దీన్నే ఆఫర్ ఇస్తున్నాం కాబట్టి మేము ఫ్రీ షిప్పింగ్ ఇవ్వలేం, అంతే
ఓకే. స్టార్టింగ్ థౌజండ్ కదా, అందుకు సింగిల్ శారీ కూడా పంపిస్తారు.
పంపిస్తాం.
వెంటనే అయితే పర్చేజ్ చేయండి. ఇవి నెక్స్ట్ కలెక్షన్స్. ఇవెంతన్నా స్టార్టింగ్ ప్రైస్ మనకి?
ఇవైతే పదమూడు వందల యాభై రూపాయలు వస్తాయి.
పదమూడు వందల యాభై.
ఇవి కూడా ఆఫర్లోనే. మనం ఇంతకుముందు ఇవే రెండు వేలు కానీ ఇచ్చినాం. ఇది కానీ మనం దసరా ముందర ఆఫర్లు కాబట్టి ప్రతి శారీ మీద కానీ ఖచ్చితంగా ఆఫరే ఉంటుంది.
ఓకే అన్న, చాలా డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు.
చాలా తక్కువ ఆఫర్లోనే మేము ఇవ్వాలనే ఉద్దేశంతోనే మంచి శారీస్ మీకు అందిస్తాము.
ఓన్లీ పదమూడు వందలు అంటే అసలు చూడండి ఎంత మంచి కలెక్షన్స్.
పదమూడు వందల యాభై రూపాయలు యాభై రూపాయలు
పదమూడు వందల యాభై. షిప్పింగ్ అయితే దీనికి అన్న, దీనికి షిప్పింగ్ అయితే అడిషనల్గా వస్తుంది.
దీనికి ఉంటుంది షిఫ్టింగ్ కానీ షిఫ్టింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటుంది.
చూడండి అసలు ఎంత బాగున్నాయి శారీస్, వెంటనే తీసుకుంటారు అసలు. ఓన్లీ పదమూడు వందల యాభై అంటే మీరే ఆలోచించండి ఎంత మంచిగా ఉన్నాయి చూడండి కలెక్షన్స్.
ఇంత తక్కువ ఆఫర్ ఎవరు కానీ ఇంతవరకు పెట్టలేదు, ఇవ్వలేదు.
ఎవరు ఇవ్వరు. అవును, బార్డర్స్ కానీ ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి. ఈ డిజైన్స్ అసలు రావాలంటేనే మీకు కేవలం పదమూడు వందల యాభై అంటే అసలు నమ్మశక్యం కాదండి. ఎక్సలెంట్ డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగుంటాయి శారీస్.
ఇది కానీ లిమిటెడ్ ఆఫర్, లిమిటెడ్ ఆఫర్ మళ్ళీ దొరకదు.
అవునన్న, మళ్ళా
మనం పండగ ముందరగా దసరా ముందర మనము తక్కువ ఇస్తాను.
ఇప్పుడు ఇస్తున్నారు. మళ్ళీ దసరా అయిపోతేనే అసలు ఉంటాయో ఉండవో, రెండు రోజులకే మొత్తం అంతా అయిపోవచ్చేమో, తక్కువ ప్రైస్ కాబట్టి. అక్కడ కూడా చూడండి డిజైన్స్ కూడా, కలర్ కాంబినేషన్స్ కూడా. ఒకటి ఓపెన్ చేయనా చూడండి ఎంత బాగుంది అసలు. షైనింగ్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటాయి. మళ్ళీ క్వాలిటీ అయితే అవునా
చాలా క్వాలిటీలో మనం రాజీ ఎప్పుడు పడము. ముందుగానే మనము వీడియోస్ పెట్టారు, చాలా మంది మాకు ఫోన్ చేసి మీ శారీస్ బాగున్నాయి అని చాలా మంది మాకు చెప్పారు.
చాలా పైగా రీజనబుల్ ఉంటుంది. చూడండి డిజైన్ అసలు ఎంత బాగుంది చూడండి. షైనింగ్ కూడా ఎక్సలెంట్ ఉంది. బార్డర్ కూడా చూడండి మ్యాంగోస్ వచ్చాయి.
డిజైన్ అయితే ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుంది శారీకి.
మామూలుగా అయితే ఇది రెండు వేల రెండు వందలు, మనం ఆఫర్ మీద కాబట్టి చాలా తక్కువ కాస్ట్ పదమూడు వందల యాభై రూపాయలు.
పదమూడు వందల యాభైకే అయ్యా, మిస్ అవ్వద్దండి, వెంటనే తీసుకోండి. ఇంకా మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ షేర్ చేయండి. ఏడేస్తారు ఇంకా మీకే సరిపోతాయి అంటారా ఇంత తక్కువ ప్రైస్కి. అమ్ముకునే వాళ్ళకి కూడా బెటర్ చాయిస్ అండి.
చాలా బెటర్. అమ్ముకునే వాళ్ళైతే మన దగ్గర చాలా మంది తీసుకుపోతున్నారు. ఇంతకు ముందు వీడియోలు చూసి కానీ మాకు చాలా ఆఫర్లు వచ్చాయి. అవును అవును,
అవునన్నా, మంచి రీజనబుల్గా ఇస్తున్నారు, క్వాలిటీ అట్లా ఉంటుంది కాబట్టి కొత్తగా చూసేవాళ్ళు
మనం క్వాలిటీ మాత్రం రాజీ పడము, క్వాలిటీలో ఎప్పటికీ రాజీ ఉండదు, మంచి క్వాలిటీ తెస్తాం ఎప్పటికీ.
మంచి క్వాలిటీ ఇస్తారు. అడ్రస్ వచ్చేసరికి సత్యసాయి డిస్టిక్, ఆంధ్రప్రదేశ్, ధర్మవరంలో నేసేపేట అండి. ఒకసారి అయితే విజిట్ చేయండి. బస్ స్టాండ్లో దిగి ఫోన్ చేసినా కూడా రిసీవ్ చేసుకుంటారు. చాలా మంచి స్టాక్ అవైలబుల్.
మీరు బస్ స్టాండ్ కానీ రైల్వే స్టేషన్ కానీ ఎక్కడున్నా కానీ మేము రిసీవ్ చేసుకుంటాం మిమ్మల్ని, ఎక్కడున్నా కానీ రండి, ఇంకా మంచి మీకు కలెక్షన్లు ఇస్తాము.
ఫోన్ చేసి ముందుగా అప్డేట్ ఇచ్చి రాండి. ఓకే, కేవలం ఇందులో ఏదైనా తీసుకోండి, నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి అన్న నెంబర్కి వాట్సాప్ పెడితే మీకు కొరియర్ కూడా చేస్తారు. సింగిల్ శారీ కూడా షిప్పింగ్ అయితే ఉంది, అడిషనల్ వస్తుంది ఛార్జెస్ అయితే, అదైతే గుర్తుపెట్టుకోండి. కేవలం పదమూడు వందల యాభై.
మళ్ళీ రెండు శారీస్ తీసుకుంటే shipping charges free, single sari అయితేనే షిఫ్టింగ్ ఛార్జెస్ ఉంటుంది ఇందులో కానీ.
అవును, షిప్పింగ్ వస్తుంది. రెండు తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ పొందండి. చూడండి అదిరిపోయే నెక్స్ట్ కలెక్షన్. ఇవెంతన్నా ప్రైస్?
ఇవి పదహారు వందల యాభై రూపాయలే, అన్నీ తక్కువ రేటే.
అయ్యా ప్రతిదీ మీకు అసలు అబ్బా.
మనం ఈసారి దసరా ఆఫర్ అంటే మనం ఈసారి అట్లే ఉండాలని అన్నీ తక్కువ ప్రైస్లోనే పెట్టినాము.
అవునులేనా, updated models
అన్నీ కొత్త డిజైన్సే, update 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 models అన్నీ టోటల్.
చూడండి. ఏదన్నా తీసుకోండి, నచ్చినది ఇప్పుడే తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసి అన్న నెంబర్కి వాట్సాప్ చేశారంటే సింగిల్ అయితే మీకు షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా వస్తుంది.
దీనికి ఫ్రీ, అది కానీ ఆఫర్.
దీనికి ఫ్రీ అన్న బా. సింగిల్ శారీ తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ పొందండి. ఇందులో
చీర ఓన్లీ పదహారు వందల యాభై రూపాయలు, షిఫ్టింగ్ ఛార్జెస్ కానీ ఫ్రీ
పదహారు వందల యాభై. చూడు, ఇది చూడండి అసలు ఎంత బాగుంది. దీంట్లో మళ్ళీ కలర్స్ అన్నీ ఉంటాయి కదా, అది కలర్ కూడా చూడండి, చాలా మంచిగా ఉన్నాయి శారీస్ అయితే
ఉంటుంది. కలర్స్ అడిషనల్ కలర్స్ మీకు ఇక్కడ చూపించినట్టుగా అనుకోద్దండి, ఇంకా మన దగ్గర చాలా ఉంటాయి.
చాలా ఉన్నాయి.
మీకు ఫొటోస్ పంపిస్తాం కావాలన్న వాళ్ళకు.
మంచి మంచి కలెక్షన్స్, బార్డర్స్ చూడండి ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇది ఓపెన్ చేయనా?
ఓకే,
ఓన్లీ పదహారు వందల యాభై రూపాయలు. చూడండి ఎంత బాగుంది శారీ, మంచి డిజైన్, షైనింగ్ కూడా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. వెంటనే తీసుకోండి, లేదంటే అయిపోతాయి.
కొంగు బ్లౌజ్ చూడండి, అసలు బ్లౌజ్ ఎలా ఉంది అసలు.
మెరుస్తుంది అన్నట్లే.
క్లాతే చాలా డిఫరెంట్ ఉంటుందన్న, మార్కెట్లో దొరకవు ఏవి కానీ ఇవి. మనము స్పెషల్గా ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటాం ఈ డిజైన్స్ అన్ని.
అమ్ముకునే వాళ్ళకి మంచి చాయిస్ అన్నమాట. సింగిల్గా పర్చేజ్ చేయాలన్నా చేసుకోండి. చూడండి ఎంత బాగుంది శారీ, ఆల్ ఓవర్ మొత్తం బిగ్ బార్డర్,
శారీ మొత్తం ఇలా ఉంటుంది.
కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది. ఓన్లీ పదహారు వందల యాభై.
ఈ ఆఫర్ మళ్ళీ మళ్ళీ ఉండదు, పండగ ముందర మాత్రమే ఉంటుంది, దసరా ముందర మాత్రమే మనకి ఈ ఆఫర్.
దసరాకి బంపర్ ఆఫర్. చూడండి ఎంత బాగున్నాయి. ఇంకా కలెక్షన్స్ నెంబర్ ఆఫ్ ఉన్నాయి. ఫ్లవర్ డిజైన్స్ కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ చూడండి. ఇది కూడా ఇదేమన్నా
చాలా బాగుంటుంది. క్లాస్ కలర్, ఇంగ్లీష్ కలర్ ఇది చాలా బాగుంటుంది అసలు.
ఇట్లా లేటెస్ట్ కలర్స్ కూడా మీకు అవైలబుల్ ఉంటాయి. అన్ని ట్రెండింగ్ శారీసే, లేటెస్ట్ మోడల్,
కలర్ చాలా డిఫరెంట్గా ఉంటాయి అసలు. దీనికి పళ్ళు కానీ బ్లౌజ్ కానీ ఎంత బాగుంటుందో చూడండి అసలు.
రాయల్ లుక్ ఉందండి బాబా.
అసలు బ్లౌజ్ చూడండి,
ఇటువంటివన్నీ అప్డేటెడ్ మోడల్స్ మీకైతే కేవలం పదహారు వందల యాభైకే ఇస్తున్నారు.
Free shipping.
ఈ ఆఫర్స్ అయితే మళ్ళా రావు. ఇదే శారీ ఈజీగా మూడు వేలు పెట్టినా కొనుక్కోపోతారు, అట్లుంటుంది. వెంటనే అయితే తీసుకోండి. Free shipping all over India.
మీకు ఏ శారీ కావాలన్నా మీకు వీడియో తీసి పంపిస్తాం. మీకు నచ్చిన sari స్క్రీన్ షాట్ పంపిస్తే okay.
Video call చేస్తాం. Next collections updated models చూడండి. డిజైన్స్ భలే ఉన్నాయండి శారీస్ అయితే. ఇవెంతనా ప్రైస్?
ఇవి రెండు వేల నూట యాభై రూపాయలు ఫ్రీ షిఫ్టింగ్, free shipping.
రెండు వేల నూట యాభై free shipping all over India.
ఈ డిజైన్ అయితే మనము ఇంతకు ముందు కానీ చాలా అమ్మినాం, ఒక వంద చీరలు అమ్మింటాం.
అవునులేండి. ఓ మళ్ళా రీస్టాక్
మళ్ళీ రీ రీస్టాక్ ఇదంతా కస్టమర్ల మళ్ళీ మళ్ళీ అడుగుతా ఉంటే వాళ్ళ కోసం తెప్పించాము.
కస్టమర్లు అడిగారన్నా? ఆహా, వాళ్ళ కోసం తెప్పించారు. చూడండి ఎంత బాగున్నాయి.
మంచి collections,
కేవలం రెండు వేల నూట యాభై రూపాయలకి ఇస్తున్నారు. ఫ్రీ షిప్పింగ్ మీకు all over India.
all over India free shipping.
అది చూడండి అసలు పిచ్చుకలు కానీ ఎక్సలెంట్ ఉందన్నమాట. ఫ్లవర్ డిజైన్ కానీ బార్డర్ కానీ
ఏ డిజైన్కి అది ప్రత్యేకంగానే ఉంటుంది.
కలర్ కాంబినేషన్స్ ఎక్సలెంట్ ఉన్నాయన్న. క్వాలిటీ కూడా మీకు చాలా బాగుంటాయండి. పైగా వెయిట్లెస్ శారీస్ చాలా గ్రాండ్గా ఉంటాయన్నమాట.
క్వాలిటీలో మాత్రం మనం ఎప్పుడు రాజీ పడేది ఉండదు, చాలా ఎక్సలెంట్గా ఉంటాయి.
కేవలం రెండు వేల నూట యాభై రూపాయలకి ఇస్తున్నారు.
ఒక శారీ ఓపెన్ చేస్తాము చూడండి. చూడండి పళ్ళు,
చూడండి పళ్ళు, ఇది
బ్లౌజ్ చూడండి.
కాంట్రాస్ట్ వస్తుంది.
ఇదంతా మూడు కొమ్ములు, త్రీ కే డిజైన్స్ అంటారు ఇవి.
మూడు కొమ్ముల చీర. ఆహా,
చాలా బాగుంటుంది.
మూడు కొమ్ముల చీర ఎక్సలెంట్గా ఉంది. కేవలం రెండు వేల నూట యాభై రూపాయలకి ఇస్తున్నారు. ఇందులో ఏదైనా తీసుకోండి. డిజైన్ చూడండి అసలు ఎంత బాగుంది.
రెండు వేల నూట యాభై only, free shipping.
Free shipping, big border అంతా మీకు
ప్రతి ఒక్కటి బార్డర్ బిగ్ బార్డర్స్ వస్తాయి. కొన్ని ఈక్వల్ ఉంటాయి, బాగుంటాయి, చాలా బాగుంటాయి.
అన్నీ మీకు అప్డేటెడ్ మోడల్సే. ఇవి మళ్ళీ కస్టమర్లు అడిగారంట, మరి రీస్టాక్ అయితే తెప్పించారు. వెంటనే అయితే తీసుకోండి, స్టాక్ అయితే లిమిటెడ్. చూడండి మళ్ళీ ఇంకొక డిజైన్ అనమాట. ఇవి ఇవి ఎంతనా ప్రైస్?
ఇది కానీ రెండు వేల నూట యాభై రూపాయలే, ఫ్రీ షిప్పింగ్.
బా రెండు వేల నూట యాభై గంట free shipping all over India. ఎంత బాగున్నాయి చూడండి డిజైన్స్, ఎక్సలెంట్ ఉన్నాయన్నమాట. అన్నీ లేటెస్ట్ మోడల్స్ అండి. ఏదో ఒకటి ఓపెన్ చేయనా?
Three three K designs అంత కుట్టు, ఇది చాలా బాగుంటుంది.
చూడండి అసలు డిజైన్ ఎక్సలెంట్గా ఉందన్నమాట. అంత కొత్త వెరైటీస్ అండి ఇది, లేటెస్ట్ కలెక్షన్స్.
చూడండి అసలు మీరు పళ్ళు
పళ్ళు చూడండి,
చాలా రిచ్గా ఉంటుంది పళ్ళు. బ్లౌజ్ చూడండి ఎంత డీసెంట్గా, అసలు దానిపైన కలకత్తా వర్క్ చేయించుకున్న క్లాత్ ఏం ఇబ్బంది ఉండదు, చాలా బాగా చేయించుకోవచ్చు.
ఆహా చేపించుకోవచ్చు, క్వాలిటీ బాగుంటుంది.
దానిపైన క్వాలిటీ బాగుంటుంది బ్లౌజ్.
ఇంకా డిజైన్ చూడండి, మొత్తం అంతా ప్యారెట్స్ ఈ విధంగా ఉంది. ఎక్సలెంట్గా ఉందండి చూసాక, అసలు చాలా గ్రాండ్గా ఉంటుంది శారీ. కాంబినేషన్ కూడా మంచి వెరైటీ ఉందన్న.
మంచి కాంబినేషన్స్ ఇవన్నీ.
అవును, చాక్లెట్ కలర్ ఇచ్చారు.
చాలా మంది ఈ బార్డర్స్ మామూలు రెగ్యులర్ వైలెట్ పింక్ ఉన్నాయి, అందుకు మనము కొద్దిగా డిఫరెంట్ కావాలని కస్టమర్ల కోరికతోనే మనం కానీ అప్డేట్ చేసుకున్నాం.
అవును, కామన్ అయిపోయింది, అప్డేటెడ్ అప్డేట్ చేశారు. ఇంకా దీని మీద మ్యాంగోస్ ఈ విధంగా వచ్చాయండి. ఎక్సలెంట్గా ఉంది కలెక్షన్. దీంట్లో వచ్చేసి కలర్స్ మీకు చాలా ఉంటాయి.
కలర్స్ ఉంటాయి, మీకు కావాల్సిన వాళ్ళు మాకు చెప్తే వాట్సాప్ చేస్తాము శారీస్ అన్నీ. మీకు నచ్చిన శారీ మళ్ళీ వీడియో తీసి సపరేట్గా పంపిస్తాం.
కేవలం రెండు వేల నూట యాభై free shipping all over India.
free Shipping.
Single sari కూడా మీరు తీసుకోవచ్చు. దీంట్లో వచ్చేసి కలర్స్ చూడండి ఈ విధంగా ఉన్నాయి. ఎక్సలెంట్గా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. మీకు రెండు వేల నూట యాభైలోనే ఎన్ని కలెక్షన్స్ చూడండి, వెరైటీస్ చాలా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ప్రైస్కి తగ్గట్టు మంచి క్వాలిటీ అయితే ఇస్తున్నారు.
మంచి కలెక్షన్స్ తెద్దామనే ఉద్దేశంతోనే స్టాక్ కానీ చాలా మంచి తెచ్చాము ఈసారి.
చాలా మంచిగా తెప్పించారన్న, చాలా బాగున్నాయి అన్నీ అప్డేటెడ్ అప్డేటెడ్ అన్ని డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. లైట్ వెయిట్ శారీస్ చాలా క్వాలిటీ ఉన్నాయి. కేవలం రెండు వేల నూట యాభై కంటే అసలు ఆశ్చర్యపోవాల్సిందే, అంత బాగున్నాయి
మీరు ప్రైస్ చూసుకోవద్దంటే తక్కువ కానీ ఎక్కువ కానీ క్వాలిటీ మాత్రం రాజీ ఉండదు.
క్వాలిటీ. అవునులేండి,
ప్రతి శారీ క్వాలిటీలోనే ఉంటుంది.
క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంటుంది. శ్రీ మణికంఠ సిల్క్స్ ధర్మవరంలో నేసేపేటలో ఉంటుంది, సత్యసాయి డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. ఇలాంటి చాలా వెరైటీస్ కేవలం ఇవి చూడండి రెండు వేల నూట యాభైకి ఇస్తున్నారు. ఇందులో మీకు ఏదన్నా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని అన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ కలెక్షన్ అండి, ఎంత బాగున్నాయి చూడండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవెంతన్నా ప్రైస్?
ఇవి సెల్ఫ్ డిజైన్స్ అన్న, ఇవి సెల్ఫ్.
సెల్ఫ్. అవును,
ఇవి కానీ చాలా తక్కువ ప్రైస్తోనే అందిద్దామనే ఉద్దేశంతోనే ఆఫర్ ఆఫర్ పెట్టినాము.
ఓకే అన్న.
పదహారు వందల యాభై రూపాయలే ఇవి కానీ కేవలం.
అసలు అసలు ప్రైస్ చెప్తే ఆశ్చర్యపోవాల్సిందే, అట్లున్నాయండి.
ఒక శారీ చూడండి,
ఎందుకంటే క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. అసలు పదహారు వందల యాభై అంటే అసలు నమ్మశక్యం కాదు. చాలా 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 రీజనబుల్. పండక్కి మీకు అదిరిపోయే ఆఫరు. ఇంత మంచి కలెక్షన్,
బ్లౌజ్ చూడండి, అసలు బ్లౌజ్ కానీ ఎంత చాలా బాగుంటుంది, గ్రాండ్.
చాలా గ్రాండ్ ఉంది. ఇంకా వర్కే అవసరం లేదు.
అవును, అవసరమే లేదు వర్క్ కూడా.
బార్డర్ కూడా ఎంత సింపుల్గా ఇచ్చినారన్న.
సింపుల్, చాలా క్లాస్, అసలు క్లాస్ శారీస్ ఇవన్నీ.
కలర్ కాంబినేషన్ బాబా, లైట్ వెయిట్ శారీ ముందే.
లైట్, ఫుల్ లైట్ వెయిట్ ఇవన్నీ.
డిజైన్ చూడండి, బిగ్ బార్డర్. అసలు ఇక్కడ ఈ బార్డర్ కూడా చూడండి ఎంత బాగుంది. చెక్స్ వచ్చాయి మధ్యలో అంతా. డిజైన్ అంతా ఇది ఫ్లవర్స్, బాడీకి మొత్తం ఇలా వస్తుంది.
చాలా కొత్త డిజైన్ ఇది, చాలా కొత్త డిజైన్,
చాలా స్మూత్గా ఉందన్న, చాలా బాగుంది.
స్మూత్.
షైనింగ్ కూడా చూడండి ఎంత బాగుంది.
కేవలం పదహారు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అన్న.
ఫ్రీ షిఫ్టింగ్. అవును, ఫ్రీ షిఫ్టింగ్.
బా ఏమన్నా మంచి ఆఫర్ ఇచ్చినావు అన్న,
మన ఛానల్, అవునవునా, మన ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళకు ఇలాంటి ఆఫర్ ఉండాలనే ఉద్దేశంతో దసరాకు మనం ఇంత మంచి ఆఫర్లు ఇవ్వాలని ఇస్తున్నాం.
మిస్ అవ్వరు ఇంకా, అసలు తీసుకుంటారులేండి. ఇంకా మీకు ఈ ప్రైస్కి ఎక్కడ వెళ్ళినా రావు, మీకు తెలిసిందే ముందే ఓపెన్ మార్కెట్, పైగా అన్ని ఇస్తున్నాడు ఆఫర్. ఈ ఆఫర్ మిస్ చేసుకుంటే మళ్ళీ మీకు
క్వాలిటీలు కానీ చాలా బాగుంటాయి అసలు.
మీరైతే చాలా బాధపడతారు.
ప్రతి శారీ
వీడియో చూసే వాళ్ళు మంచి అదృష్టం చేసుకున్నారండి. చూడని వాళ్ళకి కూడా షేర్ చేసి దయచేసి వాళ్ళని కూడా మీలో భాగస్వామ్యం చేసుకోండి. తక్కువ బడ్జెట్లో మంచి మంచి శారీస్ అందరికి షేర్ చేయండి వీడియో. ఇంత మంచి క్వాలిటీ శారీస్ తక్కువ బడ్జెట్కి ఇస్తున్నారు, వెంటనే తీసుకోండి. ఆన్లైన్ ఉంది, సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్. షైనింగ్ అయితే ఎక్సలెంట్గా ఉందన్నమాట, చూస్తే ప్యూర్ అన్నట్టుంది. ఎంత ఇస్తున్నావు అన్న?
రెండు వేల మూడు వందల యాభై రూపాయలు అన్న ఇది.
బాబా బాబా కేవలం రెండు వేల మూడు వందల యాభై రూపాయలండి, free shipping all over India.
రెండు వేల మూడు free shipping, ఎక్కడికైనా కానీ ఫ్రీ షిఫ్టింగ్తోనే.
చూడండి, ఇప్పుడే నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, మళ్ళీ శారీస్ అయితే మిగలవు, మళ్ళీ బాధపడకండి. చూడని వాళ్ళకి షేర్ చేయండి దయచేసి, ఇటువంటి ఆఫర్ మళ్ళీ రాదు. శ్రీ మణికంఠ సిల్క్స్ వాళ్ళు ప్రెసెంట్ అయితే ప్రొవైడ్ చేశారు మంచి దసరాకి మనకు బంపర్ ఆఫర్ అన్నమాట. డిజైన్ చూడండి, ఇందులో ఏదన్నా తీసుకోండి, మీకు నచ్చిన శారీ సింగిల్ శారీ కూడా కేవలం రెండు వేల మూడు వందల యాభైకే ఇస్తున్నారు. ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దండి. ఎన్నాళ్ళు ఇస్తున్నావు అన్న ఆఫర్? దసరా వరకేనా?
దసరా వరకు ఈ ఆఫర్ ఉంటుందన్న. మళ్ళా కావాలనే వాళ్ళకు మళ్ళీ ఇలేము ఇంత ఆఫరు.
అదిరిపోయే ఆఫరు, డిజైన్స్ కూడా ఎక్సలెంట్ ఉన్నాయి. Baby pink colour sari, colour combination కానీ డిజైన్ కానీ చూడండి,
ఒకసారి పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఉంటుందో అసలు.
బా చాలా గ్రాండ్గా ఉంటుంది. మీకు లైట్ వెయిటే వస్తాయండి శారీస్.
బ్లౌజ్ చూడండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఫినిషింగ్ ఎక్సలెంట్గా ఉంటుంది అన్న.
అవును, భారీగా ఉందన్న,
క్లాత్ చూడండి ఎంత మెత్తగా ఉంటుంది క్లాత్ అసలు, చాలా స్మూత్
చాలా స్మూత్గా ఉంది. డిజైన్ అయితే బీభత్సంగా ఉందన్న, చాలా గ్రాండ్గా ఉంది. మంచి అఫీషియల్ శారీ అండి, కట్టుకుంటే అట్లే భారీగా కనిపిస్తారు. ఫీలింగ్ అయితే మీకు ప్యూర్ కట్టుకున్న విధంగా ఉంటుందండి, ప్యూర్ శారీ అన్నట్టే.
ఉంటుంది. సేమ్ ప్యూర్ ప్యూర్ శారీ ఉన్నట్లు ఉంటుంది.
డిజైన్ చూస్తేనే మీకు అర్థమైంటుంది, హెవీ డిజైన్. కేవలం రెండు వేల మూడు వందల యాభైకే ఇస్తున్నారు. ఇటువంటి ఆఫర్ మళ్ళీ మళ్ళీ కావాలన్నా అస్సలు దొరకదన్నమాట. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అండి.
మంచి మంచి కలెక్షన్స్, మంచి మంచి డిజైన్స్
దీంట్లో ఇందాక చూసారు కదా, దాంట్లో కలర్ కాంబినేషన్ కలర్స్ అయితే మీకు చాలా ఉన్నాయి. అందులో వచ్చేసరికి ఇవి మ్యాంగో డిజైన్స్ వస్తాయి, మ్యాంగోస్ వచ్చాయి దీని మీద, పెద్ద పెద్ద వస్తాయి.
చూడండి. ఒకటి కొద్దిగా ఓపెన్ చేసి చూపిస్తాం చూడండి.
డిజైన్ కోటి కలర్స్ అయితే చాలా ఉంటాయి. బీభత్సంగా ఉంది అసలు.
చూడండి
పళ్ళు ఇది ఆల్ ఓవర్ సారీ మీకు మ్యాంగోస్ వచ్చిన డిజైన్ అయితే ఉంటుంది.
చాలా బాగుంటుంది.
కేవలం రెండు వేల మూడు వందల యాభై అంటే అసలు స్టార్టింగ్ నుంచి అసలు నమ్మాలనే విధంగా అయితే లేదనమాట ప్రైస్ చూస్తుంటే.
ప్రతి ఒక్కటి మా కస్టమర్స్ కోసం బాగా పండగ బాగా సెలబ్రేషన్ చేసుకోవాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా మంచి ఆఫర్లు ఇవ్వాలని మనము ఇప్పుడు ఇంత తక్కువ రేటుకి ఇస్తున్నాము.
ఇస్తాను కాబట్టి పండగే పండగ అన్న వాళ్ళకి చూడాలంటే చాలా ఉన్నాయండి, ప్రతి ఒక్కటి ఓపెన్ చేయాలనిపిస్తుంది.
చాలా ఉంటాయి.
బట్ ఏమంటే వీడియో లెంత్ అవుతుంది, మీరు కూడా ఇబ్బంది పడిపోతారు.
చూడండి, శారీ మాత్రం ఇలా ఉంటుంది. మీకు కావాలంటే మళ్ళీ డీటెయిల్గా ఏ శారీ అయినా తీసుకోండి, మీకు వీడియో తీసి పంపిస్తాం.
ఓపెన్ చేసి మీకు పూర్తిగా చూపిస్తారు.
ప్రస్తుతానికి చూడండి, ఇంత మాత్రం చూపిస్తాము.
మంచి కలర్ కాంబినేషన్స్ ఎక్సలెంట్గా ఉన్నాయి. వెంటనే ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
చాలా బాగుంటాయి
ఫ్లవర్ డిజైన్స్ ఎక్సలెంట్గా ఉంది. ఇది కూడా ప్యూర్ కట్టుకున్న ఫీలింగ్ అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఎందుకంటే design quality as it is అనమాట. కేవలం రెండు వేల మూడు వందల యాభై free shipping all over India. Single sari కూడా ఫ్రీ షిప్పింగ్ అనమాట.
ఖచ్చితంగా.
ఎక్కడికైనా పంపిస్తారు. తీసుకోండి వెంటనే, మిస్ అవ్వద్దండి.
మనకు క్వాలిటీలో మాత్రం రాజీ పడము, క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది.
చాలా బాగున్నాయి. ఇటువంటి బ్యూటిఫుల్ శారీస్ మీకు కూడా కావాలనుకుంటే చేయాల్సిందంతా మన ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. చేయకపోయినా పర్లేదు, ఫస్ట్ శారీస్ తీసుకోండి, మంచి ప్రైజెస్. ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి, చాలా గ్రాండ్గా ఉంటాయి ఇవి కూడా. ఇవి కూడా లైట్ వెయిట్ వస్తాయన్న, ఫుల్ లైట్ వెయిట్,
ఫుల్ లైట్ వెయిట్ అన్న, ఏ శారీ అన్నా తీసుకోండి లైట్ వెయిటే. కలర్స్ కలర్స్ మాత్రం కలర్స్ చాలా బాగుంటాయి అసలు.
చాలా గ్రాండ్గా ఉంటాయి. చూడండి డిజైన్స్. అవును, కొత్త స్టాక్ అండి, మొత్తం అంతా అప్డేట్ చేసిన స్టాక్ అన్నమాట. మంచి ఆఫర్. ఎంతకి ఇస్తున్నావు అన్న ఇవి?
ఇవి మూడు వేల రూపాయలు అన్న, మూడు వేలు ఓన్లీ మూడు వేలే.
మూడు వేలు అన్న. మయ్యా ఏదో ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ ఉండే శారీ ఉన్నట్టున్నాయన్న ఇవి.
అవునవును, ఇవి షోరూమ్ లేకపోతే ఫైవ్ థౌజండ్కి ఏం తక్కువ అమ్మరు నాకు.
మూడు వేల రూపాయలు లైట్ వెయిట్ శారీస్. డిజైన్స్ చూడండి, మీకు నెంబర్ ఆఫ్ ఉన్నాయి. కలర్స్ కూడా, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా హైలైట్గా ఉన్నాయి. అప్డేట్ చేశారండి స్టాక్ అయితే, చాలా బాగుంది, మిస్ అవ్వద్దండి. సింగిల్ శారీ కూడా free shipping all over India. చూడండి కలెక్షన్,
ఒకసారి చూడండి, ఓపెన్ చేస్తాను
డిజైన్ అయితే బీభత్సంగా ఉన్నాయన్నమాట. చూసిన వెంటనే తీసుకోవాలనిపిస్తుంది, అంత బాగున్నాయి.
చూడండి, కొంగు చూడండి,
కొంగు ఇది
బ్లౌజ్
బ్లౌజ్, చిన్న చిన్న బుట్టాస్ వచ్చాయి చూడండి.
అవునా, చిన్న చిన్న బుట్టాస్ వస్తాయి. డిజైన్స్ చూడండి, శారీ డిజైన్ చూడండి, అసలు ఎక్సలెంట్గా ఉంటుంది.
డిజైన్ చూడండి, ఏదైనా మొక్కజొన్న తామర పూలు అంతా వచ్చాయన్నమాట.
ఇది ఒక ఫ్లవర్స్ టైప్ అన్న, ఫ్లవర్ డిజైన్ చాలా బాగుంటుంది.
ఫ్లవర్ డిజైన్ షైనింగ్ కూడా చాలా బాగుంది. చాక్లెట్ కలర్ బార్డర్, వీవింగ్ చాలా బాగుందండి. క్వాలిటీ కూడా మీకు చాలా బాగా నచ్చుతుంది.
క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంటుంది, వెయిట్లెస్ శారీ.
వెయిట్లెస్. వీడియోలో చూసేదానికంటే ఒకసారి వచ్చి చూసారంటే ఇంకా చాలా బాగా నచ్చుతాయి అనమాట. ఎందుకంటే షైనింగ్, లైటింగ్ వల్ల చేంజెస్ అవుతుంటాయి. డైరెక్ట్గా అసలు చూస్తే షాక్ అవుతున్నాను, అంత బాగున్నాయి అనమాట. ఒకసారి అయితే తప్పకుండా విజిట్ చేయండి. ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు, free shipping all over India. Single sari కూడా ఇచ్చేస్తారు, పక్కా ట్రస్టెడ్. చూడండి, ఇది కొత్త డిజైన్, చాలా హైలైట్గా ఉందన్నమాట.
ఈ డిజైన్ చూడండి ఒకసారి,
కలర్ కాంబినేషన్స్ కూడా. ఇది వచ్చేసి కొంగు డిజైన్ చూడండి, చాలా బాగా నచ్చుతుంది మీకు,
బ్లౌజ్
చాలా హైలైట్గా ఉంది. కేవలం మూడు వేల రూపాయలు. బాబా
శారీ మొత్తం
డిజైన్ చూడండి ఎంత బాగుంది అసలు. ఫ్లవర్స్ కదన్నా ఇదంతా, మీనా కలర్,
ఇదంతా ఫ్లవర్ డిజైన్, మీనాస్ బుట్టా బుట్టాస్ అంతా మీనా వస్తుంది.
మీనా,
చాలా డీసెంట్గా ఉంటుంది.
అది మంచి అఫీషియల్ శారీ.
ప్యూర్ పట్టు శారీ మనం పదహైదు వేలు పెట్టి కొంటే ఎట్లుంటుందో అంత రిచ్ మోడల్ కనపడుతుంది.
అసలు ఈ కలర్ అంత బాగుందన్నమాట.
పదహైదు వేలు పెట్టి కొన్నంత ఫీలింగ్ మీకు మూడు వేల రూపాయలకే ఇచ్చేస్తున్నారు. ఇదే శారీ నిజంగానే ఒక ఫైవ్ థౌజండ్ అలా ఉంటుంది మామూలుగా అయినా కూడా.
ఫైవ్ థౌజండ్ తక్కువ ఉండదండి ఇది.
అట్లాంటిది అన్ని ఇస్తున్నాడు మూడు వేల రూపాయలకి single sari, free shipping. Colour combinations కూడా చాలా భలే హైలైట్ ఉన్నాయి. దాంట్లో వచ్చేసరికి చూడండి కలర్స్, ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది, ఇంకా చాలా ఉన్నాయి కదా కలర్స్.
ఫైవ్ సిక్స్ కలర్స్ వస్తాయినా ఒక్క దాంట్లో.
ఫైవ్ సిక్స్ వస్తాయి. డిజైన్స్ అయితే మీ ఇష్టం. ఇక్కడ కలర్స్ అంటే కలెక్షన్స్ చూడండి, డిజైన్స్ చాలా ఉన్నాయి, ఒకదానికొకటి పొంతనైతే ఉండవు. దీంట్లో ఏదైనా శారీ మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని అన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా free shipping all over India. చాలా హైలైట్గా ఉన్నాయి. హాఫ్ పట్టు శారీస్ అండి. చూడండి కలెక్షన్స్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి. లైట్ వెయిట్ మరి చాలా గ్రాండ్గా ఉంటాయి.
చాలా లైట్ వెయిట్
ఏనా ఎంతకి ఇస్తున్నావు అన్న ఇవి?
అన్న. ఇవి రెండు వేల ఏడు వందల రూపాయలు అన్న, కేవలం రెండు వేల ఏడు వందలు.
బాబా
సరే,
ఓన్లీ రెండు వేల ఏడు వందలు అండి. అసలు అస్సలు ఉండవు.
ఎవరు ఇంత తక్కువ ఆఫర్ ఇచ్చిండ్రు ఇంతవరకు?
చాలా గ్రాండ్గా ఉన్నాయి. మళ్ళా కొత్త స్టాక్ ఇది కూడా మీకు ఫ్రీ షిప్పింగ్, ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నావు అన్న?
ఇదంతా మా ఫ్రీ షిఫ్టింగ్ అన్న.
బాబా
ఇది మా మగ్గాల మీదే నేపిస్తాం కాబట్టి మాకు తక్కువగా పడుతుంది కాస్ట్, కానీ మాకైతే దీనిపైన ఏ లాభం ఉండదు. కాకపోతే మన కస్టమర్స్ కోసము ఆఫరు, పండగ ఆఫరు, దసరా ఆఫరు, నవరాత్రులు అంటే తొమ్మిది రోజుల వరకు శారీస్ కొత్త కొత్తవి కావాలి కాబట్టి ఆడవాళ్ళకందరికీ ఖచ్చితంగా ఒకటి కాదు తొమ్మిది శారీలు తీసుకోవాలనే ఉద్దేశంతో ఇన్ని ఆఫర్లు పెడుతున్నాం మనం.
ఓకే అన్న. పండక్కి, దసరా పండక్కి ఆఫర్. అవును, భారీగా ఉంది చూడండి ఎంత బాగుంది అసలు డిజైన్ కానీ కలర్ కాంబినేషన్ కానీ చాలా గ్రాండ్గా ఉందండి శారీ.
ఫుల్ గ్రాండ్గా ఉంటుంది. హాఫ్ పట్టు శారీ ఇది,
ఇటువంటి శారీస్ చూపిస్తున్నందుకు మన ఛానల్ వెంటనే ఫాలో చేయండి. అలానే ఛానల్స్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. గ్రాండ్గా ఉన్నాయి. అన్న ఛానల్ని కొంచెం బూస్టప్ మీరే చేయాలి. వెంటనే అన్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బూస్టప్ ఇవ్వండి. కేవలం రెండు వేల ఏడు వందలకే మీకోసం ఇస్తున్నారు, అది తక్కువ ధరలో. ఇటువంటి కలెక్షన్స్ మీకు ఇంకా ఇంత తక్కువ ధరకి కావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ ఇవ్వండి. మీకు కూడా అన్న వంతు సపోర్ట్గా మీకు తక్కువ ధరకే శారీస్ ఇస్తుంటారు. ఇవి వచ్చేసి కేవలం రెండు వేల ఏడు వందలు. చూడండి కలెక్షన్స్ అయితే కలర్స్ కూడా చాలా ఉన్నాయి. ఫ్రీ షిప్పింగ్, సింగిల్ శారీ కూడా డిజైన్స్ వచ్చేసరికి చాలా ఉన్నాయి. హాఫ్ పట్టు శారీస్. ఇంకా నెక్స్ట్ అయితే ప్యూర్లోకి వెళ్ళిపోదాం. ఇవి వచ్చేసి మీకు ప్యూర్ వస్తాయండి, ప్యూర్ కంచిపట్టు శారీ.
ప్యూర్ ప్యూర్ కంచిపట్టు శారీస్ అన్న ఇవి. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీస్ ఇవన్నీ.
ఓకే అన్న.
అసలు మనకు హ్యాండ్లూమ్లో ఇంతవరకు ఎవరికి కానీ బ్లాక్ శారీ కావాలని ఉంటుంది కోరిక, కాకపోతే హ్యాండ్లూమ్లో ఎక్కడ దొరికిండదు.
అవును అవును,
మన దగ్గర ప్రత్యేకంగా బ్లాక్ శారీ నేర్పించినాం.
మూడు ఉన్నాయి కదా అన్న బ్లాక్లో, మూడు కలర్స్, మూడు శారీస్ ఉన్నాయి
మూడు శారీస్ ఉన్నాయి బ్లాక్, ఓన్లీ మూడు శారీసే ఉండేది అవైలబుల్గా.
బ్లాక్ వాళ్ళకి అన్నట్టుంది,
ఫాస్ట్గా ఎవరు తీసుకుంటే వాళ్ళకే, మళ్ళీ మళ్ళీ ఇవి కావాలన్నా మళ్ళీ రన్నింగ్ చేయించుకోలేము మనం డిజైన్స్.
అట్లుంటుంది, కష్టం అన్నమాట. ఇప్పుడే తీసుకోండి. ప్రైస్ ఎంత అన్న ఇవి?
దీని ప్రైస్ చెప్తే మీరు ఆశ్చర్యపోతారు.
ఓకే అన్న,
ఇవి మనం పదమూడు వేలు అమ్మేటివి, థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం, అంటే కేవలం తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు మాత్రమే.
ఓకే అన్న. బాబా.
థర్టీ పర్సెంట్ డిస్కౌంట్, పదమూడు వేల ఐదు వందల రూపాయలు,
ప్యూర్ అండి కంచిపట్టు శారీస్ కేవలం తొమ్మిది వేల రూపాయలకే, తొమ్మిది వేల ఐదు వందలకి.
తొమ్మిది వేల ఐదు వందలు.
చాలా గ్రాండ్గా ఉన్నాయి శారీస్, ప్యూర్ వస్తాయి. ఇంకా వీళ్ళే సొంతంగా తయారు చేసిన చీరలు అన్నమాట, సొంత మగ్గాలు.
సొంత మగ్గాల పైన మేము తయారు చేసుకుంటాము ఇవి.
వెంటనే అయితే పర్చేజ్ చేయండి. బ్లాక్ కలర్ శారీస్ కూడా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా మీకు దొరకడమే గగనం అన్నమాట. అట్లాంటిది శ్రీ మణికంఠ సిల్క్స్లో మీకు ప్రెసెంట్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
మీరు ఇంత తక్కువ ప్రైస్కి ఎందుకు ఇస్తున్నారు అని మీకు డౌట్ రావచ్చు.
ఓకే అన్న, అది కూడా
ఎందుకంటే మేము సొంతంగా తయారు చేసుకుంటాం కాబట్టి మాకు కాస్ట్, లేబర్ ఛార్జెస్ తక్కువ తక్కువ వస్తుంది మనకి, మెయింటెనెన్స్ ఖర్చు తగ్గుతుంది కాబట్టి ఇంత ఇంత ఆఫర్ ఇచ్చేస్తున్నాం.
ఓకే. అవునులేండి, మెయింటెనెన్స్ అంతా జీరో, వీళ్ళే కాబట్టి హ్యాండ్ మారలేదు. ఓకే, హ్యాండ్ మారలేదు అందుకు. బ్లాక్ కలర్ అసలు దొరకడమే మీకు రేర్ అన్నమాట.
చాలా రేర్ ఇది, ఎవరో ఆర్డర్ ఇచ్చి నేర్పించుకుంటే తప్పితే ఈ బ్లాక్ కలర్ మేము ఎప్పుడు తయారు చేయము. కాకపోతే కస్టమర్ కోసము ఇప్పుడు మూడు డిజైన్లు ఉన్నాయి బ్లాక్ శారీస్.
మూడు కంచిపట్టు శారీస్ ప్యూర్ వస్తాయి. కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఈ విధంగా ఉంది. ఈక్వల్ బార్డర్, అంచు వచ్చేసి మీకు పింక్
పింక్
పింక్ వస్తుంది. చాలా బాగుంది.
చాలా బాగుంటుంది చూడండి, కొంగు చూడండి ఎట్లా ఉంటుందో, కంచుపట్టి శారీ అసలు ఇది
కేవలం తొమ్మిది వేల ఐదు వందలకి ఇస్తున్నారు ప్యూర్. ఎంత బాగుంది చూడండి, అసలు చాలా గ్రాండ్గా ఉంటుంది. బ్రైడల్ కలెక్షన్స్ వీళ్ళ దగ్గర ప్రత్యేకంగా ఉన్నాయి, తీసుకోండి.
ఫుల్ గ్రాండ్గా ఉంటుంది.
ప్యూర్ ఇవి వచ్చేసి ప్యూర్ కంచిపట్టు శారీస్, హై క్వాలిటీ. మనకి ఎంత ఉంటుందన్న లాస్ట్ ప్రైస్
మనకు లాస్ట్ ప్రైస్ అంటే మన షాప్లో మామూలుగా ఇవి పదమూడు వేలు అమ్ముతాం మనం.
మన షాప్లో? ఓకే అన్న, అట్లాంటిది ఐదు వందలకి ఇస్తున్నారు.
ఆఫర్ మీద ఇట్లా తొమ్మిది వేల ఐదు వందలకే పెట్టేసినాం. పదమూడు వేలు అమ్ముతాం మామూలుగా. అంటే మన శారీస్ ఇంకా మనము ఇంకా ఉన్నాయి కానీ కొన్ని శారీస్ చూపిము, ఎందుకంటారా అవి కస్టమర్స్ కోసం మాత్రమే ఫొటోస్ పంపిస్తాం.
డిజైన్
అన్నీ మేము అలా పంపించినాం అనుకోండి కాపీ చేస్తారు డిజైన్స్, మీకు తెలియదు ఏముంది.
ఓకే అన్న, అవునవును.
అందుకని కొన్ని సీక్రెట్గా ఉంటాయి. హ్యాండ్లూమ్స్ హ్యాండ్లూమ్స్ మాత్రము అన్ని శారీస్ చూపించే కుదరదు.
అట్లా స్టార్టింగ్ ఎంతన్నా మన దగ్గర?
స్టార్టింగ్ థౌజండ్ నుంచి, Thousand rupees నుంచి ఉన్నది.
Thousand rupees. Thousand rupees నుంచి చూసారు కదా, చాలా అయితే ఉన్నాయి. మీరైతే ఒకసారి అయితే విజిట్ చేయండి. అలానే ఛానల్స్ చెప్పారు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మంచిగా సపోర్ట్ ఇస్తే మీకు మంచి తక్కువ ధరలో ఇస్తున్నారు. చూడండి ఎంత బాగున్నాయి శారీస్.
ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళకు ఇంకా ప్యూర్ శారీస్ కానీ ఒక ఫోర్ శారీస్ ఉన్నాయి, ఇలా పట్టుకోండి అన్న.
ఇటువంటి నెంబర్ ఆఫ్ ఉన్నాయి అన్నా.
ఇవి తొమ్మిది వేల ఐదు వందల శారీస్ ఆఫర్ ఇచ్చినా కానీ ఇంకా ఆఫర్ సబ్స్క్రైబ్ చేసుకుంటారనే ఉద్దేశంతో మా ఛానల్ను ఇంకా మీకు ఆఫర్ ఇస్తున్నామండి. ఇవి ఎనిమిది వేల ఐదు వందలే ఓన్లీ.
సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎనిమిది వేల ఐదు వందలకి పొందండి, థౌజండ్ రూపీస్.
ఈ నాలుగు శారీస్ ఎనిమిది వేల ఐదు వందలు, ఫోర్ శారీస్ ఓన్లీ.
ఫోటో తీసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీరు షేర్ చేసిన ఫైవ్ మెంబర్స్కి అది కూడా స్క్రీన్ షాట్ తీసుకొని అన్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
చేయండి. వన్ మంత్ తర్వాత శ్రీ మణికంఠ సిల్క్స్లోనే మన లాటరీ తీస్తాము.
చూడండి
ఎవరికైతే ఆ లాటరీలో వస్తుందో వాళ్ళకి ఆ రెండు శారీస్ ఫ్రీగా కానీ ఇస్తాం మనం.
అవైతే ఫ్రీ. ఇదైతే ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు.
ఎనిమిది వేల ఐదు వందలు,
మామూలుగా అంటే తొమ్మిది డిస్కౌంట్ పోయి తొమ్మిది వేల ఐదు వందలు, అట్లాంటిది ఎనిమిది వేల ఐదు వందలకి ఇస్తుంది.
ఎనిమిది వేల ఐదు వందలు. ఈ ఫోర్ శారీస్ ఎవరు ముందుగా ముందుగా పర్చేజ్ చేసిన వాళ్ళకి మాత్రమే.
పర్చేజ్ చేసిన వాళ్ళకి ఇది ఆఫరు, సబ్స్క్రైబ్ చేసి పర్చేజ్ చేసిన వాళ్ళకి ఇది ఆఫర్. ఓకే, ఇంకా అలానే ఇంకా చూసారు కదా మంచి కలెక్షన్స్, అస్సలు మిస్ అవ్వద్దండి. దసరాకి మంచి ఆఫర్ అయితే ప్రజెంట్ మన అన్ని ఇచ్చారు. లేట్ చేయకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి ఒకసారి శారీస్ అన్ని ఇక్కడ ఎంత ఉన్నాయో స్టాక్ అంతా.
ఇందాక మీరు చూసిన స్టాక్ అండి, ఇంకా చూడాలంటే చాలా ఉంది, చూసే కొద్ది ఉందన్నమాట.
అట్లా.
మిస్ అవ్వద్దండి.
దసరా శుభాకాంక్షలు. మా మణికంఠ సిల్క్స్ తొగట వీధి ధర్మవరము పండగ ఆఫర్ పెట్టాము ప్రత్యేకంగా కస్టమర్ కోసము. అంత అవకాశము సద్వినియోగం చేసుకోండి.
విన్నారు కదా, ఈ విధంగా ఆఫర్స్ అయితే ఇస్తున్నారనమాట. అడ్రస్ అయితే మీకు సత్యసాయి డిస్టిక్ అండి, ఆంధ్రప్రదేశ్, ధర్మవరంలో మీకు తొగట స్ట్రీట్, నేసపేట అంటారు. వెంటనే అయితే విజిట్ చేయండి. చాలా వరకు కొరియర్ చేశారు, మీరు కూడా బాగా సపోర్ట్ ఇచ్చారు అన్నకు. అలానే ఇప్పుడు కూడా మీకోసం అన్న వంతుగా దసరాకి మంచి ఆఫర్ అయితే ఇచ్చారు. థర్టీ టు ఫార్టీ వరకు డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. అలానే ఛానల్స్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చూసారు కదా కలెక్షన్స్ అదిరిపోతున్నాయి. దసరాకి విజిట్ చేయండి. మన ఛానల్ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.